తాగు స్వామి.
ఈ రోజు మన ఫస్ట్ నైట్ కదా శ్రీవల్లి, నీ ఫీలింగ్ ఏంది?
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
అయితే ఒక ముద్దు పెట్టుకుంటా శ్రీవల్లి.
పెట్టుకో స్వామి.
ఏమైంది శ్రీవల్లి, అట్ట కొట్టినావు?
నేను నిన్ను కొట్టలేదురా, మీ ఇంట్లో తిరిగే దోమలు కొట్టా.
అంతేనా?
అంతేకాదు, ముందు మీ ఇంట్లోకి దోమలు రాకుండా ఉండే మార్గం చూడు, అప్పుడైతేనే మన ఇద్దరికి శోభనం.
దీనికి ఏదో ఒక సొల్యూషన్ నువ్వే చూపి దేవుడా. దీనికి దేవుడు ఎందుకు గురు, మన సర్కిల్ మెస్ట్రిక్స్ వాళ్ళు ఉన్నారు కదా. ఈ వీడియోలో మన ఫాలోవర్స్ అందరి కోసం అతి తక్కువ ప్రైజెస్ లోనే స్లైడింగ్ మోడల్ దోమల డోర్స్ అండ్ విండోస్ మీ అందరికీ చూపిస్తాను. ప్రామిస్ గా ఈ మెష్ డోర్స్ అయితే మన అందరికీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ డోర్స్ కనుక మన ఇంటి డోర్స్ కి పెట్టుకున్నట్లయితే ఒక్క దోమ కూడా మన ఇంటి లోపలికి వచ్చే ఛాన్సే ఉండదు గురు. ప్రెసెంట్ వీళ్ళ దగ్గర ఈ మెష్ డోర్స్ అయితే మల్టిపుల్ కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. అంతేకాదు, మన ఇంట్లో విండోస్ నుండి అండ్ బాత్రూమ్ విండోస్ నుండి దోమలు రాకుండా ఉండే విధంగా కూడా వీళ్ళ దగ్గర మెష్ డోర్స్ ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఈ 2 in 1 doors కూడా ఉన్నాయి. దీని వల్ల మన రూమ్ లో ఏసీ బయటికి వెళ్లకుండా అండ్ బయట దోమలు లోపలికి రాకుండా అయితే ప్రొటెక్ట్ చేస్తుంది. వీటి క్వాలిటీ విషయానికి వస్తే ఇవైతే చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేశారంటే వీళ్ళే మీ ఇంటికి వచ్చి మరీ మెజర్మెంట్స్ తీసుకొని డోర్స్ అయితే తీసుకొస్తారు. ఈ డోర్స్ మీ ఇంటికి ప్రీమియం లుక్స్ ని కూడా ఇస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళారంటే మన ఫాలోవర్స్ కి 10% డిస్కౌంట్ కూడా ఇస్తారు గురు. దీని అడ్రస్ మన మన్నార్పులూరు మండపం సెంటర్ లో ఉన్న శ్రీలక్ష్మి మెడికల్స్ ఆపోజిట్ లోనే ఉంటుంది.